డైరెక్ట్ గా దేవుడే ఏమన్నాడంటే, రండి, డైరెక్ట్ గా రండి, వస్తే మనం ముందు ఏం చేద్దాం, ముందు మనం కూర్చొని సెటిల్ చేసుకుందాం అన్నాడు. అది విశ్వాసం. కాబట్టి ఎర్రని పాపాలు కలిగినటువంటి ఒక పాపి తెల్లని నీతిమంతుడిగా తీర్చబడాలి అంటే డెఫినెట్ గా ఏం చేయాలి? దేవుడి దగ్గరికి రావాలి. వచ్చి ఏం చేయాలి? వాడి పాపాల విషయంలో దేవుడితో పరిష్కారం చేసుకోవాలి. అలా పరిష్కారం చేసుకోవలసిన వాడికి త్యాగం ఉండాలి. ఏంటి ఆ త్యాగం అంటే తన వ్యక్తిగతమైన స్వాతంత్రాన్ని దేవుడికి ఇచ్చేయాలి. మనిషి ఏదైనా ఎవరికైనా ఇవ్వబడతాయి, ఇచ్చేయడానికి సిద్ధపడతాడు, కానీ స్వతంత్రము ఇవ్వలేడు. ఎందుకంటే స్వతంత్రం ఇస్తే ఏమైపోతాడు? దోషుడైపోతాడు. అవునా? అందువల్ల ఏ మనిషి అయినా సరే ఒక ఉద్యోగస్తుడిగా జాయిన్ అయినప్పుడు గవర్నమెంట్ దగ్గర కానీ, లేదా ఏంటది సాఫ్ట్వేర్ కంపెనీస్లో కానీ, ఇతర కంపెనీస్లో కానీ ఎవరైనా ఉద్యోగాలు చేస్తే వాళ్ళకి కాంటాక్ట్ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలని? మీరు ఎన్ని సంవత్సరాలు గవర్నమెంట్కి దాసులు? 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలు మీరు గవర్నమెంట్ కంట్రోల్ ఉండవలసిందే. పాయింట్ అర్థం అవట్లేదా? మీరు ఎన్ని సంవత్సరాలు గవర్నమెంట్ కంట్రోల్కి? 60 ఇయర్స్ ఉండవలసి, 62 ఇయర్స్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉండవలసిందే. గవర్నమెంట్కి వ్యతిరేకంగా మీరు ఏదైనా చేస్తే మీ మీద కంప్లైంట్ రైజ్ చేస్తారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులైనా గవర్నమెంట్ ఉద్యోగులైనా ఎవరైనా సరే. అంటే వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛని ఎవరికి ఇచ్చారు? గవర్నమెంట్కి ఇచ్చారు. వారి తెలివితేటలు గవర్నమెంట్కి ఇచ్చారు. ఇచ్చి ప్రజాసేవ చేయడానికి వచ్చారు. వాళ్ళు చేస్తున్నది ప్రజాసేవ. కాబట్టి వారికంటూ వ్యక్తిగతమైన స్వతంత్రము ఉండదు. అక్కడ టైం ఉంటే టైంకి వెళ్ళిపోవాలి, టైం తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేయాలి. టైం అంటే టైంకి, ఏ డ్యూటీ ఎప్పుడు ఎలా చేయాలి అవన్నీ చేసేయాలి. అలాగా తన స్వాతంత్రాన్ని ఇంకొక సంస్థకి కానీ ఇంకొక వ్యక్తికి కానీ ఇచ్చుకున్న వ్యక్తికి వ్యక్తిగతమైన స్వతంత్రం ఉండదు. ఆ టైం అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఆలిష్టమే. అదేవిధంగా పాపానికి అమ్మబడిన మానవుడు, పాపానికి దాసుడైన మానవుడు, పాపములో ఉన్నటువంటి వ్యక్తి, పాపం చేస్తున్నటువంటి మనిషి పాపానికి దాసుడే కదా. చెప్పట్లేదు మీరు. ఈ పాపానికి దాసుడైనటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఆయన యొక్క స్వతంత్రాన్ని బట్టే కదా పాప అయ్యాడు, పాపం చేస్తున్నాడు. ఇప్పుడు దేవుడి దగ్గరికి వస్తే ఏం చేయాలి? ఈ స్వాతంత్రాన్ని ఎవరికి అప్పచెప్పాలి? దేవుడికి అప్పచెప్పాలి. అప్పుడు దేవునికి స్వాతంత్రం అప్పచెప్పితే దేవునికి దాసులు అవుతారు. బైబిల్లో దేవుని దాసులు అని రాసున్న మాటల అర్థం ఏమిటి అంటే, వారు వ్యక్తిగతంగా ఇంకేం చేయాలనుకుంటున్నారో మరి అవి చేయడానికి అవకాశము మరి లేకుండా వారి స్వతంత్రాన్ని ఎవరికి అప్పచెప్పేస్తారు? దేవునికి అప్పచెప్పేస్తారు. కాబట్టి ఇక్కడ వారు బ్రతికినా సచ్చినా ఏది చేసినా సరే ఎవరి చిత్తానుసారంగా చేస్తారు? దేవుని చిత్తానుసారంగా చేస్తారు. ఆ రకమైనటువంటి కమిట్మెంటు, ఆ వడంబడిక, ఆ అగ్రిమెంటు ఏ మనిషి అయితే దేవునితో చేసుకోవడానికి ఇష్టపడతాడో అట్టివాడి పాపాలు పోయి నీతి వస్తుంది.
అర్థమవట్లేదా? విశ్వాసం అంటే ఏంటి? నీతిమంతుడిగా తీర్చబడ్డమే విశ్వాసం. అవునా? డబ్బులు ఇస్తాడు, పిల్లలు ఇస్తాడు, ధనం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, పరిస్థితులు మార్చేస్తాడు, బక్కగా ఉన్నోళ్ళు దుక్కగా చేస్తాడు, దుక్కగా ఉన్నోళ్ళు బక్కగా చేస్తాడు, పూరిళ్ళు పోయి మేడలు వస్తాయి. ఇవి విశ్వాసాలు ఇవి కావు. కళ్ళు పోయాయి కళ్ళు వచ్చేసాయి, కాలు పోయాయి కాలు వచ్చేసాయి అనే విశ్వాసాలు కావు. ఎంతో మంది బాగుపడుతున్నారు లోకంలో. విశ్వాసం ఏంటి అంటే నీకు దేవుడిచ్చిన వ్యక్తిగత స్వాతంత్రాన్ని బేస్ చేసుకొని ఈ దేహాన్ని కంట్రోల్ చేసుకోవడం రాక దురాశల చేత పాపి అయ్యావు. ఇట్టి పాపి ఎవరితో సమాధాన పడాలి? దేవునితో సమాధాన పడాలి. ఇట్టి పాపి ఎప్పుడైతే దేవునితో సమాధాన పడడానికి వస్తాడో అప్పుడు ఇతని ఎర్రని పాపములు దేవుడు ఏం చేస్తాడు? తెల్లని తెల్లని నీతి వస్త్రాలు చేసేస్తాడు అనమాట. దాని అర్థం ఏంటంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డము. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా. కాబట్టి ఇప్పుడు అబ్రహాంకి ఏమొచ్చింది? నీతి వచ్చింది. మనకేమొస్తుంది? నీతే వస్తుంది. ఎవడు దేవుడిని నమ్మిన వాడికి ఏమొస్తుంది? నీతే వస్తుంది. కాబట్టి విశ్వాసము నీతికి సంబంధించింది తప్ప భౌతికమైన కార్యక్రమాలకు సంబంధించింది. నేను దేవుడిని నమ్మాను, నాకు మంచి భార్యని ఇచ్చాడు. నువ్వు దేవుడిని నమ్మితే నీకు మంచి భార్యని ఇచ్చాడు అంటున్నావు. అల్లాడు నాస్తికుడు, ఆడి భార్య ఇంకా అందంగా ఉంది, మరి ఆడెవరు నమ్మాడు? నేను దేవుడిని నమ్మాను, నాకు ఇద్దరు కొడుకులు ఇచ్చారు అన్నాను. మళ్ళీ వాడు అసలు దేవుడినే నమ్మలేదు, విగ్రహాన్ని పూజ చేస్తున్నాడు. ఆడికి ఒకేసారి కవల పిల్లలు పుట్టేసారు, ఇంకా బాగుంది, తెల్లగా ఉన్నారు. మరి ఆడికి ఏమంటాం? అసలు ఇలాంటివి విశ్వాసాలే విశ్వాసాలే కదా. నేను దేవుడిని నమ్మాను, దేవుడు నాకు మంచి ఇల్లు ఇచ్చాడు. మరి దేవుడిని నమ్మనోడికి ఇంకా మంచి ఇల్లు ఉంది. విశ్వాసం అనేది ఇంటికి సంబంధించింది, విశ్వాసం అనేది పిల్లలకు సంబంధించింది, రోగాలకు సంబంధించింది. అమాయకులైనటువంటి విశ్వాసాల్ని క్యాష్ చేసుకొని దోచుకోవడానికి బోధకులు ఇదే విశ్వాసం అనేది అలవాటు చేశారు. అప్పుడు వాళ్ళు కూడా కానుకలు దేని మీద ఇస్తున్నారంటే ఈ విశ్వాసం మీద బేస్ అయిపోయి, మాకు దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, మాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, మాకు దేవుడు పెళ్లి చేశాడు, మాకు పిల్లలు ఇచ్చాడు అని చెప్పి దాని మీద బేస్ అయ్యి కానుకలు ఇస్తున్నారు. అసలు విశ్వాసం అనేది దానికి సంబంధించింది కాదని బైబిల్ చెప్పింది. విశ్వాసం అంటే మృతుల పునరుత్థానానికి సంబంధించింది. దేవుని దగ్గరికి పాపిగా ఎర్రటి వ్యక్తిగా వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలాగైపోతావు? తెల్లటి వ్యక్తిగా అయిపోతావు. అంటే దాని అర్థం మళ్ళీ వైట్ వైట్ వేసుకోవడం కాదు. ఈ ఎరుపు తెలుపు అర్థం అనేక మంది ఏం చేస్తున్నారంటే ఆదివారం ఎరుపు వేసుకోవట్లేదు ఎవరు, అందరూ ఏం వేసుకుంటున్నారు? తెలుపు వేసుకుంటున్నారు. మరి మీరు వేసుకుంటారంటే అనేకండి నన్ను. ఒక రోజు తెలుపు వేసుకుంటాను, ఒక రోజు పచ్చ వేసుకుంటున్నాను, ఒక రోజు పసుపు వేసుకుంటున్నాను. అంటే తెలుపు అనగానే అనేక మంది తెల్ల చీరలు కట్టేయడం, తెలుపు అనగానే అనేక మంది తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వేసేయడం, తెలుపు అనగానే ఈ నెత్తి మీద వేసుకునే చున్నీలు కూడా తెలుపు వేసుకుని, నిన్న అనలేదమ్మా, ఈ నెత్తి మీద వేసుకునే గుడ్డలు కూడా ప్రత్యేకంగా ఎలాంటి కొనుక్కుంటున్నారో తెల్లవే కొనుక్కుంటున్నారు. అంటే తెలుపు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు? గుడ్డ అనుకుంటున్నారు. తెలుపు అనేది గుడ్డకు సంబంధించింది కాదు, నీతికి సంబంధించింది అని బైబిల్ చెప్పింది. రైట్.
వ్యక్తిగతమైన స్వాతంత్రాన్ని వినియోగించుకొని పాపైన మానవుడు పరిష్కారం పొందడానికి, పాపానికి పరిష్కారం పొందడానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుడే పిలుస్తున్నాడు రండి అని. అవునా? రండి మనం వివాదం తీర్చుకుందామని పిలుస్తున్నాడు. అప్పుడు మనుషులు తమ పాపాల విషయమై దేవుడి దగ్గరికి వెళ్ళి పరిష్కారం తెలుసుకోలేకపోయినప్పుడు దేవుడు మధ్య మనుషుల్ని ఏర్పాటు చేశాడు. ఎవరిని ఏర్పాటు చేశాడు? మీడియేటర్. తిమోతికి రాసిన పత్రిక మొదటి తిమోతి 2వ అధ్యాయము 4వ వచనం. దేవుడు అక్కడే
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని నిశ్చయించుకున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు రైట్, ఆయన క్రీస్తు యేసును రైట్.
మధ్యవర్తి ఒక్కడే నరుడు.
ఇప్పుడు మధ్యవర్తిని పెట్టాడు దేవుడు. ఇశ్రాయేలీలకు డైరెక్ట్ గా పిలిచాడండి, ప్రవక్తలు పంపించి పిలిచాడండి, వినలేదండి. ఇప్పుడు పరిష్కారం చేసుకోవడానికి ఎవరిని పెట్టాడు? యేసు ప్రభువుని మధ్యవర్తిగా పెట్టాడు. రండి ఆయన ద్వారా రండి మీరని ఆయన పిలిస్తే యేసు ప్రభు మధ్యవర్తి ద్వారా చాలా మంది రాలే. అప్పుడు యేసు ప్రభు చనిపోయిన తర్వాత మళ్ళీ మధ్యవర్తులు మార్చాడు దేవుడు. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము, 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. మధ్యవర్తులు ఉన్నారట. పాపులైన మానవుల్ని నీతిమంతులుగా తీర్చే దేవుని చెంతకు నడిపించడానికి మధ్యవర్తులు ఏర్పాటు చేశాడు దేవుడు. చూడండి,
సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధాన
సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధాన పరుచుకొని ఆ సమాధాన పరుచు పరిచర్య రైట్.
పరుచుకొని ఆ సమాధాన పరిచర్య మాకు అనుగ్రహించెను,
సమాధాన పరిచేవాడు ఎవరు? యేసు ప్రభు. సమాధాన పడడానికి వెళ్ళే పరిచర్య ఎవరికి అనుగ్రహించబడింది? అపోస్తులకు అనుగ్రహం. కాబట్టి ఈ రోజు అపోస్తుల బోధ లేకుండా దేవునితో సమాధాన పడడం అనేది జరిగే పని కాదు. అలాగని అంత అపోస్తుల బోధ కాదు. వాళ్ళే చెప్పారు, మేము ప్రకటించని వేరొక విశ్వాసాన్ని కానీ, మేము ప్రకటించని క్రీస్తుని కానీ, మేము చెప్పనివి ఎవరైనా చెప్తే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారని చెప్పారు కదా. కాబట్టి ఇప్పుడు మన సమస్య పరిష్కరించుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఎవరి ద్వారా వెళ్ళాలి? క్రీస్తు ద్వారా వెళ్ళాలి. ఎవరి బోధ ప్రకారం వెళ్ళాలి? అపోస్తుల బోధ ప్రకారం. ఇవాళ అపోస్తుల బోధ అంటే ఏంటి అవగాహన లేని వాళ్ళందరూ బోధకులు అయిపోయారు. పాయింట్ అర్థం అవట్లేదా? అలాగున మనము దేవుని దగ్గరికి వెళితే దేవునితో సమాధానం పడి మీ స్వాతంత్రాన్ని ఆయనకు అప్పగించి ఆయన చేతిలో పెట్టడానికి సిద్ధపడితే మీరు ధన్యులు.